మా పేరు సవారి, కే సవారి, బొరవెల్లి గ్రామం, మానవపాడు మండలం, జోగులాంబ గద్వాల జిల్లా. మేము కర్నూలుకి పోయింటే పత్తి విత్తనాలు తేవడానికి ఆడ వీళ్ళు శ్రీరామలా పోయినాము. పోయింటే మన వెంకటేశ్వర్లు అన్న ఉండి ఇది బాగుంటుంది వెరైటీ అంటే ఒక 2 ఎకరాలకు ఇచ్చినాడు. 2 ఎకరాలకు ఇచ్చింటే 2 ఎకరాలు వేసినాం. సూపర్ ఉంది చేను ఇప్పటికైతే. మంచి వర్షాలు ఎక్కువ ఉన్నా కూడా అట్టే ఉంది. ఆకు బాగా ఉండి దోమకు తట్టుకునే వెరైటీ, నునుకుండి బాగుంది. వర్షం కూడా ఎక్కువ పడితే కూడా ఎంత పాకర పడితే కూడా ఈ చెట్టుకి 80, 60, 70 కాయలు పైనే ఉన్నాయి. ఇట్లా ఉండడం వల్ల మాకు బాగానే వస్తుందని అనుకుంటున్నాము. మళ్ళీ ఇంకా 10, 12 అనుకుంటున్నాము. మళ్ళీ తర్వాత దైవ నిర్ణయం ఏది ఎంత రావచ్చో తెలియదు. ఇప్పటికైతే బాగానే ఉంది. ఈ వెరైటీ వేయగలిగే వెరైటీ అటని అనుకుంటున్నాం. సరే మరి ఎటు వస్తే ఏం లేనదో, చేను కూడా బాగుంది. 2 ఎకరాలు వేస్తే 2 ఎకరాలు అట్టే ఉంది బిట్టు. బాగుంది. పూత, కాయ, దగ్గర దగ్గర కాయలు. ఇంకా అన్నీ బాగానే ఉన్నాయి అన్న. ఇప్పటికైతే రాలకం కూడా తక్కువ ఉంది. ఎర్ర తెగులు అనేది కూడా తక్కువనే ఉంది. చెట్టు బాగా హైట్ కూడా బాగా పెరిగింది. ఒకటేసారి వేసిన మందు. సూపర్. స్ప్రేలు కూడా ఒక స్ప్రే తక్కువ. చాలా బాగానే ఉంది చేను అయితే. ఇప్పటికైతే ఇట్లా ఉంది. మరి ఇంకా పడుతుందేమో కానీ కాయలు ఈ పట్టిన కాడికి ఒక చెట్టుకి 60, 70 కాయలు ఉంటాయి. చెట్టుకి 60, 70 కాయలు ఉంటాయి. సరే, మళ్ళీ ఎంత రావచ్చు? 10, 12 అనుకుంటున్నాం మేము. మళ్ళీ వాళ్ళు 12, 15 అంటున్నారు కానీ మళ్ళీ వస్తే తెలుస్తుంది. కంపెనీ వాళ్ళు వచ్చి 10, 12 అంటున్నారు, 15 అంటున్నారు అంటే కానీ మాకైతే 12 రావచ్చు అనుకుంటున్నాం.
15కి ఎక్కువ వస్తుంది.
ఇంకా మరి ఎంత వస్తుందో తెలియదు అన్న. ఇంకా వేరే పొలం ఎక్కువ తేమ ఉన్నా కూడా బాగా పట్టుకుంది అన్న ఈ వెరైటీ. పక్కల చేనులు అంతా వాన పడి ఎర్రగా అయిపోయినాయి. అంతా ఎర్రగా అయ్యి బాగున్నా మనది ఇత్తనం మాత్రం అంటే నల్లగా ఉంది చేను, బాగా ఉంది. పక్కలవి ఏం విత్తనం తెచ్చినారని పక్కల రైతులు అడుగుతున్నారు కానీ ఎక్కడ తెచ్చినా అంటే శ్రీరాములు తెచ్చినాం. మనకి వెంకటేశ్వర్లు అన్న ఒక 2-3 ఏళ్ళ నుంచి పరిచయము. ఆయన ఇప్పించిండు, ఇంకా బాగా ఎయ్యి ఎయ్యి అని 2 ఎకరాలకి వేసినాం. బాగుంది అన్న వెరైటీ. మిగతా వెరైటీలతో పోలిస్తే మన వెరైటీ బాగుంది. నీళ్ళకి కానీ తట్టుకుంటుంది, తక్కువ బెట్టకు కానీ తట్టుకునొచ్చు. సంధ్యగోల్డ్ వెరైటీ, ఇండికా వాళ్ళది.
ఏషియన్.
బాగుంది.
Asian Agri Genetics.
Asian Agri Institute బాగుంది అన్న. ఇది ఎవరైనా వేసుకునే వాళ్ళు ఉంటే వేసుకోవచ్చు అన్న రైతులు. ఓకే, నమస్తేనా.